బంధుత్వాన్ని గుడ్డిగా నమ్మిన వాళ్ళు తప్పక గాయపడతారు. ఎందుకంటే కొందరు తోబుట్టువులు వాళ్ళు సాధించలేని విజయాలను మనం సాధించడం చూస్తే అసూయగా మారిపోతారు. మన ఎదుగుదల వాళ్లకు బాధగా అనిపిస్తుంది. మొదట్లో నవ్వుతూ మన విజయాలను మెచ్చుకున్నట్లు నటించినప్పటికీ లోపల వాళ్ళు మనం ఎప్పుడు పడిపోతామా అనే కోరికతో మండిపోతూ ఉంటారు. అలాంటి శత్రువులు బయట వాళ్ళకంటే కూడా ఎంతో ప్రమాదకరం. ఎందుకంటే వారు మనకు దూరంగా కాదు, మన హృదయానికి దగ్గరగా ఉంటూ వేధిస్తూ ఉంటారు.
మన జీవితం
జీవితాన్ని ఎప్పటికప్పుడు మనం పరిశీలించుకుంటూ ఉండాలి. ఎవరు మనతో నిజాయితీగా ఉంటున్నారో, ఎవరు మన నమ్మకాన్ని దుర్వినియోగం చేస్తున్నారో గమనించుకోవాలి. తల్లిదండ్రుల కడుపు నుంచి వచ్చిన తోబుట్టువులు వారికి మన జీవితంలో చోటు ఇచ్చే హక్కును వారు తమ వైఖరి ద్వారానే సంపాదించుకోవాలి. రక్త సంబంధం ఉన్నందునే వాళ్ళు ఎంత బాధ పెట్టినా ఓర్పుగా మనసు పెట్టి సహించటం అనేది అతిపెద్ద తప్పు. నమ్మకాన్ని ఛిద్రం చేసే సంబంధం ఎంత దగ్గరైనా అది మన బలాన్ని హరించే విషబీజం అవుతుంది. ప్రతి ఒక్కరూ జీవితంలో ఏదో ఒక దశలో బాధలను ఎదుర్కొంటారు. కానీ తోబుట్టువుల చేతిలో ద్రోహాన్ని ఎదుర్కోవటం మన అంతరాత్మని తొలగించే పరీక్షలా ఉంటుంది. ఇది మన లోపల తేజాన్ని పరీక్షిస్తుంది. జీవితాంతం మనకు తోడుగా ఉండేవి మన ఆత్మవిశ్వాసం, నైతిక విలువలు మాత్రమే. ఒకరి మీద నమ్మకానికి పునాది వాళ్ళ నడవడిక మాత్రమే. మన జీవితంలో ఎవరు ఎంతకాలం ఉన్నారన్నది ముఖ్యం కాదు, నిజంగా మన పక్షాన నిలబడ్డారా లేదా అనేది అసలైన విలువ. ఎవరు ఏమనుకుంటున్నారో అనేది కాకుండా నువ్వు నీ గురించి ఏమనుకుంటున్నావో అదే ముఖ్యమైనది. నిన్ను తప్పుగా అర్థం చేసుకున్న తోబుట్టువులకు సత్యం ఎప్పటికీ అర్థం అవ్వకపోవచ్చు. కానీ నువ్వు నీ నిజాయితీని గౌరవిస్తూ ముందుకు వెళ్లాల్సిందే. నమ్మకంతో బంధింపబడిన వ్యక్తులే నిజమైన కుటుంబం. ఎదుటివారి తప్పులను క్షమించవచ్చు, కానీ మళ్ళీ మళ్ళీ అదే తప్పులను అంగీకరించవద్దు. నిన్ను తక్కువగా చేసేవాళ్లను దూరం పెట్టడం నీ పగ కాదు, అది నీ ప్రగతికి మొదటి మెట్టు. ఇప్పుడు నువ్వు ఎవరిని దగ్గరుంచాలో, ఎవరిని దూరం పెట్టాలో తెలిస్తే నీ మనశ్శాంతిని నిలబెట్టుకునే దారిలో మనం ముందు ఉన్నట్టే. ప్రతి ద్రోహం మనకు ఒక సందేశాన్ని ఇస్తుంది. అదేమిటంటే ఎవరు మనవాళ్ళు అనే ప్రశ్నకు అద్దం పట్టే అవకాశం. జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు సత్యాన్ని ఎప్పుడూ కూడా ఆపలేవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.